అందరికీ నమస్కారం అండి. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? నేను మా swami vari kosam ఈరోజు చేసిన ప్రసాదం ఏంటంటే రవ్వ కేసరి. దీని తయారీ విధానం ఎలాగో ఇప్పుడు చూసేద్దాం. ముందుగా స్టవ్ వెలిగించి బాణలి పెట్టుకోవాలి. ఇందులోకి త్రీ స్పూన్స్ నెయ్యి వేసుకోవాలి. ఈ నెయ్యి వేడైన తర్వాత మనం ముందుగా డ్రై ఫ్రూట్స్ వేసుకోవాలి. నేను గుమ్మడి గింజలు అలాగే పుచ్చకాయ గింజల్ని వేసుకుంటున్నాను. ఇవి కొద్దిగా వేగిన తర్వాత ఇందులోకే మనం జీడిపప్పు ముక్కలు కూడా వేసేసుకోవాలి. మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ మీరు వేసుకోవచ్చు. అలాగే వీటిని దోరగా వేయించి పక్కన పెట్టేసుకోవాలి. ఒక కప్పులోకి తీసుకుందాం. ఇప్పుడు ఇదే బాండ్లీలో ఒక కప్పు రవ్వ తీసుకోవాలి. మెజర్మెంట్ పక్కా చూసుకోండి, చాలా బాగా వస్తుంది టేస్ట్ అనేది. ఒక కప్పు రవ్వని ఇలా దోరగా వేయించుకోవాలి. మీరు కావాలి అనుకుంటే ఇంకొంచెం నెయ్యి కూడా యాడ్ చేసుకోవచ్చు రవ్వలోకి. ఇది బాగా వేగిపోయిందండి. దీన్ని కూడా ఒక కప్పులోకి తీసుకొని పక్కన పెట్టేసుకుందాం. మీరు డ్రై ఫ్రూట్స్ మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ వేసుకోవచ్చండి. కాజు ముక్కలు, బాదం పి బాదం పప్పులు, ఇంకా పిస్తా పప్పులు ఇలా ఏవైనా వేసుకోవచ్చు, బాగుంటుంది. ఇప్పుడు ఇదే బాణలీలో రెండు కప్పుల పాలు, మనం ఏ కప్పుతో అయితే రవ్వ తీసుకున్నామో ఆ కప్పుతో రెండు కప్పుల పాలు, ఒక కప్పు నీళ్లు వేసుకోవాలి. వాటర్ ఆప్షనల్ అండి, మీకు నచ్చితే వాటర్ వేసుకోండి, లేదంటే మూడు కప్పులు పాలు కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు ఏ కప్పుతో అయితే రవ్వ తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు షుగర్ వేసుకోవాలి. ఈ మిశ్రమాన్ని అంతా ఇలా బాగా తిప్పుతూ మరుగుతున్న సమయంలో మనం ముందుగా వేయించి పెట్టుకున్న రవ్వను వేసేసుకోవాలి. అలాగే రెండు చిటికెల పసుపు వేసుకోవాలి. ఈ పసుపు కలర్ బాగా వస్తుందండి. ఉడు ఉడుకుతున్న కొద్దీ కలర్ అనేది చేంజ్ అవుతూ ఉంటుంది. నేను ఎలాంటి ఫుడ్ కలర్స్ యూస్ చేయట్లేదు, న్యాచురల్గా పసుపు వేసుకుంటున్నాను. చాలా బాగుంటుంది చూడటానికి కూడా, కలర్ఫుల్గా ఉంటుందండి. చూడండి, కలర్ చేంజ్ అవుతూ వస్తుంది. ఇప్పుడు మనం ముందుగా వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ అన్నీ కూడా వేసేసుకోవాలి. ఇప్పుడు ఫ్లేమ్ని సిమ్లో ఉంచుకొని ఇలా కలుపుతూ ఉండాలి. కేసరి అనేది గట్టి పడుతుంది. మనం ఒకటికి మూడు కప్పులు వేయటం వలన పాలు నీళ్లు కలిపి మూడు కప్పులు వేసాం కదా, చాలా మెత్తగా వస్తుంది కేసరి అనేది. చూడండి, ఇలా వస్తుందన్నమాట. ఫైనల్గా చాలా యమ్మీగా ఉంది కదా. వీడియో నచ్చితే please like, share and subscribe. Thanks for watching. చాలా బాగుంటుంది, ట్రై చేయండి. Thank you.